పేదలకు అభివృద్ధి సంక్షేమ పథకాలు అందించాలనే లక్ష్యంతో రాష్ట ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లాల క్షేత్రస్థాయిలో గ్రామ సభలు నిర్వహించి ఎంపికైన లబ్దిదారులకు రైతు భరోసా నూతన రేషన్ కార్డులు ఇంద్ర మైళ్లు ఇంద్రమాత్మీయ భరోసా పథకాలు నేటి నుండి చిట్ట చివరి లబ్దిదారులకు అందించాలన్న ప్రభుత్వ లక్ష్యం మేరకు కృషి చేస్తున్నామని తెలిపారు కలెక్టర్ రాహుల్ శర్మ డెబ్బై ఆరో డాక్టర్ స్థానిక అంబేద్కర్ స్టేడియంలో ఎమ్మెల్యే గంట సత్యనారాయణరావు సమక్షంలో జాతీయ జెండా ఎగ్రహేసి పోలీసులచే గౌరవ వందనం స్వీకరించారు అనంతరం జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో అమలవుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలు మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణం రాజు ఆరోగ్యశ్రీ వ్యవసాయ శాఖ జ్యోతి మహాలక్ష్మి పథకం పౌర సరఫరాల శాఖ కామన్ రైట్స్ మహిళా శక్తి భరోసా పథకాల అమలు తీరును విశ్లేషించారు అనంతరం వివిధ పాఠశాల విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు తిలకించారు స్వాతంత్ర సమరయోధులను సన్మానించి వివిధ శాఖల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన స్టాల్స్ ను పరిశీలించారు జిల్లాలో వివిధ శాఖల ఉత్తమ ప్రతిభ కనబరిచిన ఉద్యోగులను ప్రశంసా పత్రాలను అందించారు సాంస్కృతి సంప్రదాయాలు ఆదర్శంగా నిలుస్తున్నాను స్వాతంత్ర సాధనలో ఎందరో మహానీయులు తమ ప్రాణ ప్రాణాలను త్యాగం చేశారు వారిని సమరించుకుంటూ అభివృద్ధిలో మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకు తీసుకు వెళ్ళడానికి మనం అందరం కృషి చేయాలని మన రాష్ట్రం దేశం ఎలా అభివృద్ధిలో ముందుకు సాగాలని కోరుతున్నాను నాలుగు పథకాలు అమలు

అన్ని గ్రామ గ్రామ పంచాయతీలు గోపాల్పొని మున్సిపాలిటీలు ప్రజలు సమక్షంలో గ్రామసభ నిర్వహించాయి జాబితాలో పేరు లేని ప్రజలు ఉండి స్వీకరించారు సంక్షేమ పతకాలు అమలు చేయడం అనేది నిరంతర ప్రక్రియ కాంతా ఉంది ప్రభుత్వ మార్పుల శివ మేరకు గ్రామసభలో ప్రజాపాలన سہایہ گینرل درگاست کلیس کنٹو پرتی درگاست کنٹو پورٹل کو نموضو چیز کنٹو نیتی نوندی راشتر پربطتو پردیشترک پردیشترک ممنونکن کا امنو چیزیروں ای بطکالو شکتا چیمالی علبنی دار کو اندین اندی چلانی پربطتو لرشیا میرکو پرشی چیز کنٹو దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా ఇచ్చేసారు మన ప్రియతమ కళ ప్రియతమ మన శాసన సభ్యులు గారు కిష్ణ గారు వారికి హృదయపూర్వక స్వాగతం نائک چلے سنگھ گراٹھا شیش مانگے نانک چلے سر سر జిల్లా మేజిస్ట్రేట్ గారికి పరేడ్ ను ఆసాంతం పర్యవేక్షణ చేసి పిలికించవలసిందిగా వారికి హృదయపూర్వకంగా గౌరవ స్థలాన్ని పోలీస్ పరేడ్ వాందనం చేశారు మెజిస్ట్రేట్ శ్రీ రాహుల్ శర్మ ఐఏఎస్ ఈనాటి మన ప్రియతమ ముఖ్య అతిథి గారు టోటల్ ప్లాటూన్ కమాండర్ ఎం రత్నం గారు ఆదయ్య గారి ఆధ్వర్యంలో పరేడ్ చల్వాయి నుంచి విచ్చేశారు అద్భుతమైనటువంటి గ్రాండ్ స్వాగతం పరేడ్ వీక్షణ జరుగుతుంది మీ అందరి హృదయపూర్వక చప్పట్ల మధ్య ఒక అద్భుతమైనటువంటి జిల్లాలో ఇన్స్పిరేషన్ ఆఫ్ గాడ్ అండ్ హానర్ ఆఫ్ ది పోలీసు అధికారులు అందరూ చాలా అద్భుతంగా అద్భుతమైనటువంటి సలామీ జరుగుతుంది దయచేసి చూస్తున్న వీక్షకులందరూ ప్రతి ఒక్కరు చప్పట్లతోటి పరేడ్ కు స్వాగతం చేసినటువంటి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఇందిర మహిళా శక్తి వన మహోత్సవం మొదలైనటువంటి సలాములు చేస్తూ మన ప్రియతమ ముఖ్య అతిథి గారికి అద్భుతమైనటువంటి సలాములతో శకటం కదులుతుంది చప్పట్లు చప్పట్లు పిల్లలు డాన్స్ చేసిన పిల్లలు కూడా ఎంకరేజ్ చేసే క్రమంలో మన ప్రియతమ కలెక్టర్ గారు వారికి మొబైల్ యూనిట్ ఇవ్వడం జరిగింది థ్యాంక్ సూపర్ రవాణా శాఖ పాలో చేస్తూ రావాలి ఆ తర్వాత సింగరేణి వాళ్ళు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ మరియు ఉద్యాన పట్టు పరిశ్రమల శాఖ జయశంకర్ భూపాలపల్లి జిల్లా శకటం రైతు రథం వారికి స్వాగతం సుస్వాగతం రైతు భరోసా ద్వారా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా కింద ప్రవేశపెట్టబడిన పెట్టుబడి కొరకు ప్రజలు ప్రజల కోసం వ్యవసాయ మరియు ఉద్యాన పట్టు పరిశ్రమ శాఖ ద్వారా చేస్తున్నారు జిల్లాలో మీరు చేస్తున్న సేవ చాలా గొప్పది అద్వితీయమైనది ప్రాణాలను కాపాడే అవేర్నెస్ తో పాటు ప్రజలకు సేవలు అందిస్తున్నారు సడక్ సురక్ష అభియాన్ శ్రద్ధ ట్రాఫిక్ నిలయాల నియమాలు పాటించాలి ప్రజలను సింగరేణి

ಗಣತಂ ದಿನೋತ್ಸವ ಪ್ರತಿ ಒಕ್ಕಿ ಹೃದಯ ಪೂರ್ವಕಾಂಕ್ಷ ಜನವರಿ ಟ್ವೆಂಟಿ ಸಿಕ್ಸ್ ನೈನ್ಟೀನ್ ಮನ ದೇಶ ಸ್ವತಂತ್ರ ಪ್ರಜಾಸ್ವಾಮಿ ಕಣರಾಜ್ಯ మారింది కాబట్టి ఈరోజు గణతంత్ర దిన స్వామికి పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నారు మన దేశానికి రాజ్య రంగం డాక్టర్ అంబేద్కర్ మరియు రాజ్యాంగ సభా సభ్యులు కృషి అభినంది అభినందనీయం ప్రతి భారతీయుడికి సమాన హక్కులు స్వేచ్ఛ సమానత్వం కల్పించి గోపాధి మన چال سوشن کلیگ من دشمن